Praise the lord. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగే దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
బిడ్డలారా ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలని మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. మేము అందించేటువంటి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా, మా యొక్క prayer life ministries ద్వారా మేము అందిస్తున్నటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి మరి కార్యక్రమాలు ఎవరైతే వీక్షిస్తున్నారో, ఎవరైతే వీక్షి ఉన్నారో వారందరూ కూడా, మీరందరూ కూడా మీ కుటుంబాలు, మీ బిడ్డలు, మీరు అన్ని కోణాలు దీవించబడాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. బిడ్డలారా, ఈ దినము దేవుడు మన కొరకు ఏం సిద్ధపరిచి ఉన్నాడో, ఏ మాట మన కొరకు దేవుడు ప్రత్యేకపరిచి ఉన్నాడో ఆ మాటను మనం చదువుకుందాం. ఈ దిన వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. బిడ్డలారా, ఈ దిన వాగ్దానాన్ని మనం చదువుకుందామా? రండి, దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చదువుదాం. దీవెనకరమగు వర్షములు కురియును. చూడండి, ఆయన అంటున్నాడు దీవెనకరమగు వర్షములు కురియును అంటున్నాడు అనమాట. ప్రియులారా, దీవెనకరగు వర్షము అంటే వర్షము అనేది ఒక ఆశీర్వాదానికి సూచన. వర్షము అనేది దేవుని యొక్క ఆశీర్వాదానికి సూచన అన్నమాట. ఆశీర్వాదము, దేవుని యొక్క ఆశీర్వాదం లేకపోతే, వర్షము ఈ భూమి మీద కురవకపోతే పంట అనేది పండదు అనమాట. అంటే ఈరోజు ఆశీర్వాదం అనేది ఒక దీవెనకరంగా మనకు కనిపిస్తూ ఉన్నది అనమాట. ఆయన అంటున్నాడు చూడండి, దీవెనకరమగు వర్షములు కురియును. అంటే దీవెనకరమగు వర్షములు అంటే దేవుడిని దీవించడానికి ఒక వర్షంలాగా నీ కుటుంబానికి, నీ మీదకి ఆయన అనుగ్రహిస్తా అని చెప్పి మాటిస్తూ ఉన్నారు.
ప్రియులారా, ఇంతవరకు నీ జీవితంలో ఆశీర్వాదం లేని వ్యక్తిగా ఉన్నావా? ఇంతవరకు నీ జీవితంలో నెమ్మది లేని వాడిగా ఉన్నావా? ఆశీర్వాదం నీకు దూరం అయిపోయిందా? దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే దేవుని ఆశీర్వాదం కొరకు ఎంతో మంది వెతికారండి. దేవుని ఆశీర్వాదం కావాలని ఎంతో మంది వెతుకుతూ వచ్చారు ఆయన సన్నిధిని. చూడండి, అబ్రహాము దేవుని యొక్క ఆశీర్వాదం లేని వ్యక్తిగా ఉన్నాడు. విగ్రహారాధన చేస్తూ ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు దర్శించి జనములకు ఒక ప్రవక్తగా దేవుడు చేశాడు. జనములకు తండ్రిగా దేవుడు అతన్ని చేశాడు. ఎలా చేశాడు అంటే దేవుడు అతన్ని దర్శించాడు. తన శాపము నుంచి, తన విగ్రహారాధన నుంచి, అన్యుల కుటుంబం నుంచి దేవుడు అబ్రహామును ఆశీర్వదించి దీవిస్తూ వచ్చాడు అనమాట. అలాగే అబ్రహాంలో ఉన్న ఆశీర్వాదం ఇస్సాకు, ఇస్సాకులో ఉన్న ఆశీర్వాదం యాకోబులోనికి ఎలా వచ్చేసిందో, యాకోబు కూడా చూడండి, ప్రభా నీ ఆశీర్వాదం నాకు కావాలి ప్రభా అని యబ్బోకు రేవు దగ్గర రాత్రంతా దేవునితో పెనుగులాడుతూ వచ్చాడు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అతను స్వతంత్రించుకుంటూ వచ్చాడు దేవుని బిడ్డలారా. అంత మాత్రమే కాకుండా మరి యబ్బేజు యొక్క జీవితాన్ని కూడా గమనించినట్లయితే యబ్బేజు తన సహోదరులందరికంటే ఘనం పొందిన వాడిగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడంట. చూడండి, యబ్బేజు జీవితాన్ని గమనించినట్లయితే అతని తల్లి అతనికి పేరు పెట్టింది. యబ్బేజు అంటే నామకరణం చూడండి, వేదన పుత్రుడు. నేను వేదనలో, కష్టాల్లో, బాధలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, సమస్యల్లో, శోధనలో, నా పరిస్థితులు బాగలేనటువంటి పరిస్థితుల్లో నేను ఈ యొక్క కుమారుని కన్నాను అని చెప్పేసి వేదన పుత్రుడు అని చెప్పేసి నామకరణం చేసుకుంది. ఆ భయకంపితమైనటువంటి ఆ యొక్క క్లిష్టకరమైనటువంటి పరిస్థితి, ఆ ఆశీర్వాదం లేనటువంటి వ్యక్తి ఇప్పుడు ఒక యవనస్తుడిగా అయిపోయిన తర్వాత ఇశ్రాయేలీయుల దేవుని గురించి తెలుసుకొని ఇశ్రాయేలీయుల దేవుని యొద్దకు వచ్చి నన్ను ఆశీర్వదించు ప్రభు అని ప్రార్థన చేశాడు. అతని యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి తన సహోదరులందరికంటే దేవుడు అతన్ని ఉన్నతంగా చేశాడు. దేవుని బిడ్డలారా చూడండి, ఇక్కడ అంటున్నాడు దీవెన కరుగు వర్షములు కురియును అంటున్నాడు అనమాట. దీవెన, ఆశీర్వాదము, నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము ప్రతి కుటుంబానికి ఈ రోజు కావాలండి. డబ్బు ఉంటే మనకి సంతోషం ఉండదు, ఐశ్వర్యం ఉంటే మనకు సంతోషం ఉండదు, పేరు ప్రఖ్యాతులు ఉంటే మనకు సంతోషం ఉండదు, హోదా పలుకుబడి ఉంటే సంతోషం ఉండదు, ఉద్యోగం ఉన్న సంతోషం ఉండదు, కంటి నిండా డబ్బు కనిపిస్తున్న సంతోషం ఉండదు. ఒక మంచి బిజినెస్ మ్యాన్గా నువ్వు పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నా నీకు ఈరోజు సంతోషం ఉండట్లా. ఎందుకో తెలుసా? నీ కుటుంబంలో దేవుని ఆశీర్వాదం లేదు ముందుగా, నీ గృహంలో దేవుని యొక్క ఆశీర్వాదం లేదు ముందుగా, నీ హృదయంలో దేవుని యొక్క ఆశీర్వాదం లేదు ముందుగా. దేవుని యొక్క ఆశీర్వాదం కలగాలంటే, దేవుని యొక్క ఆశీర్వాదం నీకు రావాలంటే నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలి. ప్రభువా, ఇంతవరకు నేను ఎలా నడుచుకున్నానో, ఎలా ప్రవర్తించానో, ఎలా జీవించానో ఆ యొక్క జీవితాన్ని అంతటి కూడా నేను ప్రక్కన పెడుతున్నాను. నాకు నీవు కావాలి ప్రభువా, నన్ను ఆశీర్వదించండి ప్రభువా.
అయ్యా నన్ను దీవించండి ప్రభువా, నన్ను దీవించండి ప్రభువా అని అబ్రహాములాగా, ఇస్సాకులాగా, యాకోబులాగా, యబ్బేజులాగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడిగా ఉన్నాడండి. బిడ్డలారా, ఈరోజు అన్నీ ఉన్నా సరే వారి హృదయంలో సమాధానం లేదండి. అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ వారి మనసుకు నెమ్మది ఉండదండి. అన్నీ ఉంటాయి కానీ వారికి ప్రశాంతత ఉండదు. కలవరాలు, నిద్ర పట్టనటువంటి పరిస్థితి, భయంతో, ఆందోళనతో, బెదురుతో బ్రతుకుతూ ఉంటారనమాట. ఉదయం లేచి నాటి నుంచి పడుకునే వరకు ఎన్నో కలవరాలు అనమాట. మనసు కలవరపడుతూ ఉంటుంది అనమాట. భయం భయంగా బ్రతుకుతూ ఉంటారనమాట. ఆందోళన చెందుతూ ఉంటారనమాట. ప్రతి చిన్న విషయానికి బెదిరిపోతూ ఉంటారనమాట. ఎందుకు ఈ పరిస్థితి అంటే వారి హృదయంలో నిజమైనటువంటి ఆశీర్వాదం లేదనమాట. వారి హృదయంలో నిజమైనటువంటి దేవుని యొక్క దీవెనలు లేవనమాట. వారి కుటుంబంలో నిజమైనటువంటి దేవుని యొక్క ఆశీర్వాదాలు వారి గృహంలో కడగట్లేదు అనమాట. అందుకే వారి మనసు నెమ్మదిగా, వారి హృదయం ప్రశాంతంగా లేదు బిడ్డలారా. కనుక ఈరోజు చూడండి, ఎంత పేదవాడైనా సరే వారు ఈ రోజు ఎందుకు క్షేమంగా ప్రశాంతంగా బ్రతుకుతున్నారంటే వారి హృదయంలో దేవునికి స్థానం ఉన్నదండి. ధనవంతుడైనటువంటి వాడు ఎలా ఉన్నాడు చెప్పండి? ఉదారంగా వస్త్రాలు ధరించుకొని ఎప్పుడు కూడా బహుభాగ్యవంతుడిగా బ్రతుకుతూ వచ్చాడు. కానీ అతని హృదయంలో దేవునికి స్థానం లేదు. కడు దరిద్రుడిగా బ్రతికినటువంటి లాజరు జీవితాన్ని గమనించినట్లయితే లాజరు కడు దరిద్రుడిగా ఉన్నప్పటికీ అతని హృదయంలో దేవునికి స్థానం ఉన్నది. అతని హృదయంలో దేవునికి స్థానం ఉన్నదండి. అతను చనిపోయాడు, అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. ఈ ధనవంతుడు చనిపోయాడు, నరకంలో యాతన అనుభవిస్తూ ఉన్నాడు బిడ్డలారా. ఎందుకు అంటే అతని హృదయంలో, అతని జీవితంలో, అతని కుటుంబంలో దేవుడు లేని వాడిగా బ్రతుకుతూ వస్తున్నాడు బిడ్డలారా. ఈ రోజు కూడా నీవు ఎంత సంపాదించినా సరే నీ కుటుంబంలో దేవుని ఆశీర్వాదం లేకపోతే అవన్నీ కూడా దేవుని దృష్టిలో ఒక జీరోగా కనిపిస్తూ ఉంటాయి బిడ్డలారా. నువ్వెంత సంపాదించినా, నువ్వెంత జ్ఞానవంతుడివైనా, నువ్వెంత తెలివితేటలు కలిగిన వాడువైనా, నువ్వెన్ని కోట్లకు పడగలెత్తినా సరే నీ హృదయంలో, నీ మనసులో, నీ కుటుంబంలో దేవుని యొక్క దీవెనలు కావాలి, దేవుని యొక్క ఆశీర్వాదం కావాలి. కనుక నీ స్థితి, నీ పొజిషన్ అది కాదు దేవుడు చూసేది. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు పేదవాడువైనా, నువ్వు మధ్యతరగతి వాడువైనా, నువ్వు ధనవంతుడివైనా, నువ్వు కోట్లకు పడగలెత్తినా సరే నీ హృదయంలో, నీ కుటుంబంలో ఏం కావాలో తెలుసా? దేవుని యొక్క దీవెనలు నీకు కావాలి, దేవుని యొక్క ఆశీర్వాదాలు నీకు కావాలి, దేవుని యొక్క అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, దైవాశీర్వాదాలు నీ కుటుంబానికి ఉన్నప్పుడు అప్పుడు నీవు సంతోషము, సమాధానం, ఆరోగ్యం, నెమ్మది నువ్వు అనుభవిస్తూ ఉంటావు బిడ్డలారా. అందుకే ఆయన అంటున్నాడు, దీవెనకరమగు వర్షములు కురియును అంటున్నాడు. దీవెనకరమైనటువంటి వర్షాలు నీకు కురుస్తాయని చెప్పి నీకు మాటిస్తూ ఉన్నాడు. ఇంతకాలం ఒకవేళ కద్దు పేదవాడిగా, దరిద్రుడిగా, దేవుని ఆశీర్వాదం లేనివాడిగా, దేవుని దీవెనలు లేనివాడిగా, నెమ్మది లేనివాడిగా నువ్వు బ్రతుకుతూ ఉన్నట్లయితే ఆయన మాటిస్తూ ఉన్నాడు, దీవెనకరమగు వర్షాలు నీకు కురిపిస్తా, నిన్ను ఆశీర్వదిస్తా, నిన్ను దీవిస్తా, నిన్ను హెచ్చిస్తా, నిన్ను బలపరుస్తా, నీ యొక్క తలను పైకి లేపుతాను అని చెప్పి నీకు మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, దేవుని మాట నమ్మండి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని వైపు చూడండి, నీ తల పైకెత్తేవాడుగా ఆయన మాత్రమే చేయగలడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని బలపరచండి. నీ దీవెనకరమగు వర్షాల చేత నింపమని వేడుకొంచున్నాను. దైవ దీవెనల చేత నింపండి ప్రభా, దైవ కృపతో నింపండి, దైవ బలముతో నింపండి, దైవ సన్నిధితో నింపండి ప్రభా. ఆకాశము నుండి కురియునైనా అయ్యా వర్షము చేత నా ప్రభా, దీవెనకరమగు మాటల చేత నాయన వారిని ఆశీర్వదించమని వేడుకొంచున్నాను. వారిని, వారి పిల్లల్ని, వారి ఉద్యోగాన్ని, వారి వ్యాపారాన్ని, వారి చేతి వృత్తిని, వారి సమస్తాన్ని మీ నామములో దీవించమని వేడుకొంచున్నాను ప్రభా. నీ కృపతో నింపి బలపరిచి సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ మాటలు విన్న ప్రతి వారిని కూడా దీవించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Praise the Lord. ప్రియులారా, ఈ రోజు ఎవరైతే మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నారో అటు వారందరినీ కూడా దేవుని యొక్క ఆశీర్వాదము వారి మీదకి వచ్చును గాక. దేవుని కృప కాపుదలు మీ అందరికి తోడైయుండును గాక. ఆమేన్.